నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కృష్ణాపురంలో ఘనంగా ఎన్జీఓ దినోత్సవం. వైసీపీ యూత్ నాయకులు విక్రమ్ ఆధ్వర్యంలో ఏడు వందల మంది యువకులతో భారీ ర్యాలీ. నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై కోట్లు మంజూరు. లాస్య నందిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎం.ఎల్.ఎ భూపాల్ రెడ్డి. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి. గుండెపోటుతో జర్నలిస్ట్ నవీన్ మృతి. దారిదోపిడి ముఠా బీభత్సం, కత్తితో దాడి చేసి బైక్, నగదు, మొబైల్ అపహరించుకెళ్లిన దుండగులు. టీడీపీ ఎమ్మెల్యే చినరాజప్పకు తప్పిన ప్రమాదం. శ్రీ సిటీని సందర్శించిన జీటో యువ ప్రతినిధుల బృందం. హోటల్ యాజమానులకు కౌన్సిలింగ్, హోటల్స్ పై ప్రత్యేక నిఘా, పడమట సీఐ మోహన్ రెడ్డి. ప్రపంచ స్వచ్ఛంద సంస్థల దినోత్సవం సందర్భంగా ఆదివారం కృష్ణాపురం గ్రామం నందు ఘనంగా ఎన్జీఓ దినోత్సవం నిర్వహించారు. ఈ నేపథ్యంలో తలసేమియా పిల్లల కోసం Krishnapuram youth and association of people power సంస్థల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నలభై మంది యువకులు రక్తదానం చేశారు. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పేద విద్యార్థులకు ఉచిత విద్యా హక్కు ప్రవేశాల గురించి అవగాహన కార్యక్రమం ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ద్వారా నిర్వహించారు. కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చలమాల శెట్టి సునీల్ సమక్షంలో కాకినాడ జిల్లా వైసీపీ యూత్ నాయకులు విక్రమ్ ఆధ్వర్యంలో ఏడు వందల మంది యువకుల భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. వీరందరికీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమాల సునీల్ తమ క్యాంప్ ఆఫీస్ వద్ద కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై కోట్లు మంజూరైనట్లుగా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి తెలిపారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి త్వరలో రుణమాఫీ చేస్తుందన్నారు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పదిహేను వేల పోస్టుల భర్తీ చేయనున్నట్లుగా తెలిపారు.
నారాయణఖేడ్లో ఏదైతే మనం చూస్తా ఉన్నామో ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగింది. బైపాస్ రోడ్డు గత పది సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉండింది. దానికి ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అన్ని హెవీ వెహికల్స్ మొత్తము టౌన్లో నుండి పోవడం వలన చాలా యాక్సిడెంట్స్ గురి కావడము, ట్రాఫిక్ రద్దీ పెరగడం జరిగింది. కాబట్టి గతంలో కాంగ్రెస్ హయాంలో ఏదైతే బైపాస్ రోడ్ చేసిండ్రో ఆ బైపాస్ రోడ్డును మళ్ళీ పునరుద్ధరించి దాన్ని రెన్యువల్ చేసి ఐదు కోట్ల రూపాయలతోని మళ్ళీ సీసీ రోడ్డుగా ప్రపోజ్ చేయడం జరిగింది. శాంక్షన్ కూడా వచ్చింది. త్వరలో పని కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తాం. రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోని అభివృద్ధి ధ్యేయంగా, తర్వాత సంక్షేమమే ధ్యేయంగా అన్ని విధాలా కూడా సంక్షేమ పథకాల గురించి కూడా రైతులకు కానీ, తర్వాత విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ లబ్ధి, ఐకేపీ మహిళలకు వాళ్ళందరికీ లబ్ధి చేకూరే విధంగా ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. త్వరలో సంప్రదించి బ్యాంకులతో సంప్రదించి అతి త్వరలో రుణమాఫీ కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన కంటోన్మెంట్ ఎం.ఎల్.ఎ లాస్య నందిత కుటుంబాన్ని నారాయణఖేడ్ మాజీ ఎం.ఎల్.ఎ భూపాల్ రెడ్డి కూతురు శ్రేయరెడ్డితో కలిసి పరామర్శించారు. సంవత్సర కాలంలో తండ్రి కూతురిద్దరు కన్నుమూయడంతో తనను ఎంతో ఆవేదన గురిచేసిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ నందిత కుటుంబానికి అండగా ఉంటుందని అన్నారు. నారాయణఖేడ్ పట్టణంలో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి నూట ఇరవై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా పేదలకు ఎప్పుడు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. గుండెపోటుతో జర్నలిస్ట్ మృతి చెందిన సంఘటన నారాయణఖేడ్ పట్టణంలో చోటు చేసుకుంది. నారాయణఖేడ్ పట్టణానికి చెందిన నవీన్ బిగ్ టీవీలో రిపోర్టర్గా చేస్తున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనకు గుండెపోటు రావడంతో మృతి చెందాడు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలో దారిదోపిడి దొంగలు బీభత్సం సృష్టించారు. పరిశ్రమకు పనికి వెళ్తున్న ఉద్యోగిపై గుర్తు తెలియని దుండగులు దారిలో అడ్డగించి కత్తితో దాడి చేసి దోపిడీకి పాల్పడ్డారు. నాగలాపురం మండలం రాజులకండి గ్రామానికి చెందిన చంద్రశేఖర్ అనే వ్యక్తి వరదయ్యపాలెం మండలం చిన్నపాండూరులోని అపోలో టైర్స్ పరిశ్రమలో విధులు నిర్వహిస్తున్నాడు. ఈ క్రమంలో శుక్రవారం రాత్రి అతను పరిశ్రమకు నైట్ షిఫ్ట్ వెళ్లేందుకు రాత్రి పది గంటల సమయంలో తన ఇంటి నుంచి ద్విచక్ర వాహనంపై బయలుదేరాడు. మార్గ మధ్యంలో సత్యవేడు మండలం రంగనాథపురం సమీపంలోని తెలుగుగంగ కాలువ వద్ద గుర్తు తెలియని దుండగులు అతని బైకును అడ్డగించి అతనిపై కత్తులతో దాడి చేశారు. ఈ దాడిలో చంద్రశేఖర్కు వీపు పైన, చేతి మణికట్టు మీద కత్తులు గాయాలయ్యాయి. దీంతో చంద్రశేఖర్ గాయాలతో కింద పడిపోయాడు. ఇదే అదునుగా భావించిన దుండగులు ద్విచక్ర వాహనంతో పాటు అతని దగ్గర ఉన్న పదిహేను వందల రూపాయల నగదు, మొబైల్ ఫోన్ దోచుకెళ్లారు. గాయాల పాలై కింద పడిపోయిన చంద్రశేఖర్ కాసేపు తర్వాత స్పృహ నుంచి కోలుకొని అటుగా వస్తున్న ఒక కంకర్ లారీ ఎక్కి సత్యవేడు పోలీస్ స్టేషన్ కు చేరుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు పెను ప్రమాదం తప్పింది. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా ప్రకటించిన సంగతి తెలిసిందే. పెద్దాపురం నియోజకవర్గానికి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా చినరాజప్పను చంద్రబాబు ప్రకటించారు. ఈ క్రమంలో పెద్దాపురంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. అయితే అకస్మాత్తుగా చినరాజప్ప కారుకు ఓ వ్యక్తి అడ్డు రావడంతో డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. దీంతో వాహనం అదుపు తప్పి డివైడర్కు పైకెక్కింది. ప్రమాద సమయంలో చినరాజప్ప కారులోనే ఉన్నారు. దీంతో వెంటనే అప్రమత్తమైన కార్యకర్తలు కారును డివైడర్ పై నుంచి కిందకు దించారు. ఈ ఘటనలో ఎవరికి ఏమీ కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. చెన్నైలోని జైన్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కు చెందిన వంద మంది సభ్యుల యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తల ప్రతినిధి బృందం శనివారం శ్రీ సిటీని సందర్శించింది. సంస్థ కన్వీనర్ నమన్ మునోత్ నేతృత్వంలో విచ్చేసిన బృందానికి Sri City vice president C Ramesh Kumar సాదరంగా స్వాగతం పలికారు. పారిశ్రామిక వాడ ప్రగతి, ప్రత్యేకతలతో పాటు ఇక్కడ వ్యాపారం చేయడం వల్ల కలిగే వివిధ ప్రయోజనాలను వారికి వివరించారు. విజయవాడ పోలీస్ కమిషనర్ పరిధిలో Patamata police station C I Mohan Reddy station పరిధిలో ఉన్న అన్ని హోటల్స్, లాడ్జ్ల యజమానులు పిలిపించి వారికి ప్రత్యేక కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన తలపెట్టిన ఎన్జీఓస్ మీటింగ్ కి ఎలాంటి అనుమతులు లేవని, హోటల్స్, లాడ్జ్లో బస చేసే వాళ్ళు ఎవరైనా సరే వచ్చిన వారి సమాచారం పోలీసులకు తెలియజేయాలని, హోటల్ రూమ్స్ ఎవరికైనా ఇచ్చే ముందు వారి ఆధార్ కార్డును పూర్తి స్థాయిలో పరిశీలించి వారి బయోడేటా పూర్తిగా తీసుకోవాలని, మైనర్లకు రూముల అద్దెలకు ఇవ్వకూడదని, రానున్న ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని పటమట సీఐ మోహన్ రెడ్డి ఈ సందర్భంగా హోటల్స్ యాజమాన్యానికి హెచ్చరికలు జారీ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కృష్ణాపురంలో ఘనంగా ఎన్జీఓ దినోత్సవం. వైసీపీ యూత్ నాయకులు విక్రమ్ ఆధ్వర్యంలో ఏడు వందల మంది యువకులతో భారీ ర్యాలీ. నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై కోట్లు మంజూరు. లాస్య నందిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎం.ఎల్.ఎ భూపాల్ రెడ్డి. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి. గుండెపోటుతో జర్నలిస్ట్ నవీన్ మృతి. దారిదోపిడి ముఠా బీభత్సం, కత్తితో దాడి చేసి బైక్, నగదు, మొబైల్ అపహరించుకెళ్లిన దుండగులు. టీడీపీ ఎమ్మెల్యే చినరాజప్పకు తప్పిన ప్రమాదం. శ్రీ సిటీని సందర్శించిన జీటో యువ ప్రతినిధుల బృందం. హోటల్ యాజమానులకు కౌన్సిలింగ్, హోటల్స్ పై ప్రత్యేక నిఘా పడమట సీఐ మోహన్ రెడ్డి. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya T V.